నల్గొండ జిల్లాలో వరుణుడు కాస్త శాంతించాడు. దీంతో ఆదివారం జనజీవనం సాధారణ స్థితికి చేరుకుంది. రెండు మూడు రోజులుగా జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు ఆదివారం ఉదయం నుండి తగ్గుముఖం పట్టాయి. నల్గొండ జిల్లాలోని ముప్పై రెండు మండలాలకు గాను పంతొమ్మిది మండలాల్లో ఓ మోస్తరు నుండి సాధారణ వర్షపాతం నమోదైంది. ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నల్గొండ జిల్లాలో నూట నలభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అత్యధికంగా నార్కట్పల్లి మండలంలో ముప్పై ఒకటి పాయింట్ ఒక మిల్లీమీటర్లు, చిట్యాల మండలంలో ఇరవై నాలుగు మిల్లీమీటర్లు, శాలిగౌరారం మండలంలో పదహారు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల చొప్పున వర్షం కురియగా మునుగోడు మండలంలో పది పాయింట్ మూడు, తిప్పర్తి మండలంలో తొమ్మిది పాయింట్ ఏడు, చండూరు మండలంలో తొమ్మిది పాయింట్ ఆరు, నకిరేకల్ మండలంలో ఎనిమిది పాయింట్ ఐదు, నల్గొండ మండలంలో ఆరు పాయింట్ ఆరు, గుండ్లపల్లి మండలంలో నాలుగు పాయింట్ తొమ్మిది, కట్టంగూరు మండలంలో నాలుగు పాయింట్ ఐదు, మాడుగులపల్లి మండలంలో నాలుగు, మర్రిగూడ మండలంలో మూడు మిల్లీమీటర్ల చొప్పున వర్షం కురిసింది. దేవరకొండ మండలంలో రెండు పాయింట్ రెండు, నాంపల్లి మండలంలో ఒకటి పాయింట్ ఐదు, కనగల్ మండలంలో ఒకటి పాయింట్ మూడు, వేములపల్లి, మిర్యాలగూడ, నేరేడుగొమ్ము, చందంపేట మండలాల్లో అర మిల్లీమీటర్ చొప్పున వర్షం కురిసింది. జిల్లాలోని మరో పదమూడు మండలాల్లో చుక్క వాన పడలేదు. మొత్తంగా నల్గొండ జిల్లాలో మూడు రోజులుగా వర్షాలు కురుస్తుండటంతో జిల్లాలోని వాగులు, వంకలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. సోమవారం సైతం భారీ వర్షాలు కురియనున్నట్లు వాతావరణ శాఖ ప్రకటించడంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. గ్రామ పంచాయతీ కార్యదర్శుల నుండి మొదలుకొని జిల్లా కలెక్టర్ వరకు అన్ని స్థాయిల్లోని అధికారులు, సిబ్బందికి సెలవులను రద్దు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ప్రకటించారు. ఎలాంటి సవాళ్లు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి సూచించారు. ఇంకోవైపు సోమవారం జిల్లాలోని అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.